హాయ్ అండి, ఈ వీడియో అయితే Saturday and Sunday full vlog అయితే తీశాను చూడండి.
Vande Mataram, Vande Vande Mataram.
ఇంకా Kruthika చిన్నగాడైతే సాటర్డే ఈవినింగ్ ఇంకా బయటికి తీసుకెళ్ళి మాకు ఫ్లాగ్స్ జెండాలు కావాలనేసి అంటే అయితే వాళ్ళకైతే జెండాలు అయితే కృతికాకైతే తెలుసు అనమాట రిపబ్లిక్ డే అని.
Vande Mataram, Vande Mataram.
ఇంకా ఈసారి చిన్నగానికి వాళ్ళ స్కూల్లో చెప్పినట్టుంది మేడం, అందుకే నాకు జెండా కావాలి జెండా కావాలని అయితే అన్నాడు.
ఏంటి చిన్ను?
జెండా.
ఇంకా వాళ్ళైతే మాట్లాడుతున్నారు చూడండి.
జెండా జెండా ఊపు.
Vande Mataram, Vande Vande Mataram, Vande Mataram, Vande Vande Mataram. Flag, salute to my flag.
కూర్చో.
Happy Republic Day to all.
ఇది.
నైట్ అయితే ఇంకా డిన్నర్ చేసి అయితే పడుకున్నాము. ఇంకా సండే వ్లాగ్ అనమాట ఇది. మార్నింగ్ ఇంకా ఎర్లీ మార్నింగే ఇంకా గిన్నెలు అయితే సర్దుతున్నాను. ఇందులో అయితే ఇంకా ఇక్కడ కొత్త ఇల్లు కాబట్టి వాళ్ళు గోడకేమి సీలలు అయితే కొట్టొద్దని అయితే చెప్పారు. ఇంకా అక్కడైతే ఇంకా ఒక సైడ్ ఓవెన్, ఇంకా బియ్యం డబ్బా, పచ్చళ్ళు, బిందె, వాటర్. ఇంకా ఇక్కడైతే వాటర్ వస్తాయన్నమాట, బయట నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఇంకా అందుకోసమే బాటిల్ అయితే ఇంకా అలా రెడీగా పెట్టుకున్నాను, వాటర్ రాగానే పట్టొచ్చని. ఇంకొకటైతే లెఫ్ట్ సైడ్ది నార్మల్ వాటర్, ఇంకా రైట్ సైడ్ అయితే అది రోజుకి ఓన్లీ ఒక 15 మినిట్స్ అలా పెడతారనమాట. ఇంకా అప్పుడే మనం వాటర్ పట్టుకోవాలి. ఇంకా అక్కడైతే స్పూన్స్ ఇట్లా వేయడానికి ఇంకో స్టాండ్ అయితే తీసుకున్నాను. ఇంకా ఇందులో అయితే గిన్నెలు అయితే వేసుకుంటాను, గిన్నెలు, ప్లేట్లు, బౌల్స్ గిట్లా. అద్దె ఇళ్ళల్లో ఉంటే అయితే ఇంకా వాళ్ళు చెప్పిన కండిషన్స్ అన్నీ ఫాలో అవ్వాలి. ఇంకా ఇక్కడైతే వాటర్ అయితే వస్తున్నాయి. నేనైతే ఇంకా ఫస్ట్ బాటిల్లో పట్టి ఇంకా తర్వాత అయితే బిందెలో పట్టాను. ఇంకా ఒక రోజు మిస్ అయినా ఇంకా ఆ రోజు అయితే వాటర్ అయితే ఉండవు. ఇంకా బాటిల్లో అయితే పట్టేసాను, ఇంకా బిందెలో అయితే పడుతున్నాను చూడండి. ఇంకా రోజు మొత్తానికి కావాలనేసి ఇంకా నేను చెమ్ములో ఇంకా చిన్న చిన్న గ్లాస్లో కూడా పట్టుకుంటాను. ఇంకా అవైతే అయిపోవు బై మిస్టేక్లు, ఇంకా రేపు రావన్నారనుకో ఇంకా ఆ వాటర్ తోటే అడ్జస్ట్ అవ్వాలి. అందుకని ఇంకా నేను చిన్న వాటిలలో కూడా పట్టుకొని మూత పెట్టేసుకుంటాను. ఎందుకంటే ఇంకా అవసరం ఉంటాయి కదా వాటర్, ప్రతిదానికి అవసరం అనేసి. ఇంకా వాళ్ళ స్కూల్ బాటిల్స్లో ఇంకా బిందెలో ఆ చెంబు, ఇంకా వాళ్ళు తాగడానికి ఒక గ్లాస్లో అయితే పట్టుకుంటాను వాటర్ అయితే. ఇంకా వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఈరోజు మొత్తంలో నేనైతే ఏం చేశాను అనేది వ్లాగ్ అయితే షూట్ చేశాను. ఇంకా సపోటా పండ్లు అయితే తెచ్చాడు మా ఆయన నిన్న డ్యూటీ నుంచి వస్తూ. ఇంకా గ్రేప్స్, బనానా, గోవా, యాపిల్స్ ఇంకా అవైతే తెచ్చాడు. ఇంకా పిల్లలకు స్నాక్స్ కూడా తెచ్చాడు. అవి కవర్లో ఉంటే పండట్లేదని నేను అలా బాక్స్లో వేసి అయితే మూత పెట్టాను. పిల్లలు మా హస్బెండ్ అయితే లేవలేరు. ఇంకా 7:10కి అలా వస్తాయన్నమాట వాటరు. ఇంకా పాలాయన కూడా ఇంకా అప్పుడే వస్తాడనమాట. ఇంకా పాలైతే తీసుకొని నేనైతే కిచెన్లోకి అయితే వెళ్తున్నాను.
ఇంకా వాటర్ అన్నీ పట్టేసి పాల ప్యాకెట్ అతను వచ్చేసరికి ఇంకా 7:40 అలా అయిపోయింది. ఇంకా ఫ్రిడ్జ్లో కూడా కొంచెం నైట్ పాలు ఉండే అనమాట, అవి కూడా బయట పెట్టాను. ఇంకా అవి కూడా కొంచెం కూల్ డౌన్ అయిపోతాయి అనేసి ఇంకా నేనైతే బయట పెట్టాను. ఇంకా ఇల్లంతా చూడండి ఎలా చేశారో. ఇంకా నైట్ ఇంకా అలానే పడుకున్నారు. నేనైతే కొంచెం ముందుగా పడుకున్నాను. ఇంకా వాళ్ళైతే ఇంకా అన్నీ అలా వదిలేసి ఎక్కడెక్కడ ఉంచేసారు. ఇంకా అవన్నీ సర్దేసి ఇంక ఇల్లు అయితే క్లీన్ చేసేసుకోవాలి. ఇంకా టైం ఉంది కదా, వాళ్ళు లేవలేరు కదా అనేసి ఇంకా నేనైతే ఇంకా కొంచెంసేపు పడుకుందానని అయితే పడుకున్నాను. 7:47 అయింది చూడండి. ఇంకా నేను కొద్దిసేపు అయితే పడుకొని లేసాక ఇంకా పిల్లలు అయితే బ్రష్ చేస్తున్నారు. చిన్నగాడైతే కృతిక ఆల్రెడీ బ్రష్ అయితే వేసింది, బనానా తింటుందన్నమాట. అందరం లేచి ఇంకా బ్రష్లు అవన్నీ అయిపోయేలోపు అయితే ఇంకా 9 అయిపోయింది. చిన్నగాడు చూడండి బ్రష్ అయితే వేస్తున్నాడు. ఇంకా సండే రోజు మనం లేట్గా లేవాలన్నా ఇంకా లేవలేము, వాళ్ళతో పాటే లేవాల్సిందే. ఇంకా పాలైతే వెయిట్ చేస్తున్నాను నేను. ఇంకా కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టిన పాలైతే మేము టీ పెట్టుకుంటున్నాను. ఇంకా అందులో ఈరోజు పాలు కూడా కొన్ని వేసి మేమైతే టీ పెట్టుకుంటాం రోజు. ఇంకా అలానే అయిపోద్ది మా డే రొటీన్ అయితే. ఇంకా మా ఆయన ఉంటే అయితే ఇంకా రోజు పాలైతే అయిపోతాయి. ఒకవేళ ఇంకా ఆ రోజు అతను లేడంటే ఇంకా పాలైతే మిగిలిపోతాయి. ఇక చిన్నగాడైతే వెళ్ళి తుడుచుకొని వస్తున్నాడు. ఇక్కడ బట్టలు గిట్లా ఆరేయడానికి అయితే ప్లేస్ లేదు మాకు. ఇంకా అందుకనే ఇంకో బెడ్రూమ్లో అయితే అలా దండం కట్టి బట్టలు అయితే ఆరేసుకున్నాము. ఇంక ఇక్కడైతే పాలు టీ అయితే పెట్టాను. పాలు కొంచెం పొంగాక టీ పొడి వేయొచ్చు అనేసి అయితే ఎలాగో ఒక బెడ్రూమే యూజ్ చేస్తాం కదా, ఇంకో బెడ్రూమ్ యూజ్ చేయమనేసి అయితే ఇంకా అందులో బట్టలు ఆరేయడానికి అయితే కట్టాను. ఇంక ఇక్కడైతే పాలు అయితే మరిగిపోయాయి. ఇంకా టీ పొడి షుగర్ అయితే వేస్తున్నాను. కొంచెం అల్లం ముక్క అయితే వేసుకుని తాగుతాం మేము రోజు. ఇంకా టీ అయితే రెడీ అయిపోయింది. నేను మా ఆయన అయితే ఇంకా టీ అయితే తాగేసాం. చాలా రోజుల తర్వాత కదా వ్లాగు, లైటింగ్ ఎప్పుడు ఎలా వస్తుంది అనేసి అయితే ఇంకా నేనైతే టీ తాక్కుంటూ అలా ఒక రౌండ్ అయితే చూసుకున్నాను, ఎటు లైటింగ్ బాగా వస్తుంది అనేసి. ఇంకా సాటర్డే బయటికి వెళ్ళినప్పుడు అయితే కొన్ని బొబ్బరికాయలు ఇంకా కందికాయలు అయితే తీసుకొని వచ్చాడు మా ఆయన. ఇంకా అవైతే క్లీన్ చేసి ఇంకా ఉడకబెడతానని తీస్తున్నాను. ఇంకా అవైతే పైన చూడడానికి బాగానే ఉన్నాయి కానీ చాలా వేస్ట్ అయితే వచ్చింది బొబ్బరికాయలకి. ఇంకా అవైతే క్లీన్ చేసి అయితే ఉడకబెట్టాలన్నమాట. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఫ్రూట్స్ ఇవన్నీ అయితే ఇంకా ఆగమాగం ఉన్నాయి. ఇంకా వాటిని అయితే నీట్గా సర్దేసి ఇల్లు అయితే క్లీన్ చేసుకున్నాను. ఇంకా వాళ్ళు బయటకు అయితే వెళ్ళారనమాట వెజిటేబుల్స్ ఇట్లా తెద్దామనేసి. ఇంకా నేను వాళ్ళు వచ్చేలోపు ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఇంకా నేనైతే మ్యాక్సిమం ఏదైనా వర్క్ చేస్తుంటే అయితే సాంగ్స్ పెట్టుకునే చేస్తాను. ఈ కార్లు జీపులు అన్నీ అయితే మా చిన్నగాడి వాడికి ఎన్ని బొమ్మలు ఉన్నా సరిపోవు, ఇంకా నాకు కావాలనేసి అంటాడు. కృతికా బ్యాగ్ అయితే మాసిపోయింది, ఇంకా దాన్ని అయితే వాష్ చేయాలని అక్కడ పెట్టాను. ఇంకా ఇల్లు అయితే నీట్గా సర్దేసుకున్నాను. ఇంకా వాళ్ళు వచ్చేలోపు మాకు ఇది చిన్న ఇల్లు, అందులో కొన్ని కొన్ని కబోర్డ్సే ఉన్నాయి, అందుకని ఇంకా అలా పైన ప్లాట్ఫామ్ మీద అలా పెట్టుకున్నాము ఐటమ్స్ అయితే. ఇంకా కబోర్డ్లలో వాళ్ళకి కొన్ని బొమ్మలు ఐటమ్స్ అలా ఉన్నాయి.
ఇంకా టిఫిన్లోకనైతే దోశ అయితే వేస్తున్నాను. కొంచెం పిండి ఉంటే ఇంకా మనిషికి ఒకటో రెండో వచ్చినా తినేసి ఇంకా లంచ్ అయితే త్వరగా వండేసుకోవచ్చు అని చేసుకున్నాము. ఇంకా రిపబ్లిక్ డే కదా, నేను సండే రోజు ఇంకా చికెన్ మటన్ తినొచ్చులే అనేసి అయితే అనుకున్నాము. కానీ రిపబ్లిక్ డే అని అయితే ఎవరూ చేయలేదంట చికెన్ కానీ మటన్ కానీ. ఇంకా ఎగ్స్ అయితే తెచ్చాడు మా ఆయన. ఇంకా ఇందులో కొంచెం కారం అయితే వేస్తున్నాను దోశ మీద. ఇంకా టమాటా చట్నీ అనమాట, దోశ విత్ టమాటా చట్నీ. కొంచెం కారం అయితే వేసాను. వీళ్ళు బయటికి వెళ్ళి వచ్చినప్పుడు కొబ్బరి నీళ్ళు అయితే ఇంకా అన్ని తాగేసి వచ్చారు. ఇంకా బిస్కెట్ ప్యాకెట్లు అయితే తెచ్చుకున్నారు. ఇది కృతిక అయితే గీసుకుందనమాట స్కెచెస్ తోటి అలా హ్యాపీ రిపబ్లిక్ డే అని. ఇంకా బ్యాడ్జ్ పెట్టుకొని కిందకైతే వెళ్తుంది ఆడుకోవడానికి. ఇంకా నూనె అయితే పెట్టాను ఒత్తుగా. ముందట నిన్న అలా సాటర్డే సాటర్డే వాళ్ళకి కలర్ డ్రెస్ అనమాట, అందుకని కొంచెం వెరైటీగా వేసాను జడ, అందువల్ల అలా లేసింది. ఇంక ఇక్కడైతే ఎగ్స్ కూడా తెచ్చాడు మా ఆయన, చికెన్ మటన్ లేదనేసి. ఇంకా వెజిటేబుల్స్ ఇంకా 1 వీక్ మొత్తం సరిపోయే వెజిటేబుల్స్ అన్నీ అయితే తెచ్చాడు. ఇంకా మేమైతే మ్యాక్సిమం సండే రోజే తెచ్చుకుంటాము ఏ వెజిటేబుల్స్ అయినా, ఇంకా వాళ్ళకి ఏదైనా స్నాక్స్ అయినా ఇంకా మధ్యలో అయితే వెళ్ళము. ఇంకా వెజిటేబుల్స్ అయితే చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. పచ్చిమిర్చి అయితే ఇంకొక కవర్లో వేసుకున్నావు అయితే ఏదో క్యాబేజ్ అంట, వెరైటీ ఉంది కృతిక కొనుక్కొని అంటే మా ఆయన అయితే తీసుకొచ్చాడంట. ఇంకా నేనైతే ఇంకా అన్నీ సర్దేశాను. ఇంకా అవి అల్ల 1 వీక్కి సరిపోయేంత తెచ్చాడు. అల్లము, దోసకాయలు, ములక్కాయలు, ఇంకేవైతే చిన్న పొటాటోస్ అనమాట. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇట్లా ఇంకా ఎలా వండాలో యూట్యూబ్లో అయితే సెర్చ్ చేయాలి, ఇంకా నాకైతే తెలియదు ఎలా వండాలనేసి. ఇంకా అదైతే చామగడ్డలు, ములక్కాయలు, ఇంకా ఏవైతే స్వీట్ కార్న్ వాళ్ళకి స్నాక్స్ లాగా ఉంటాయని ఇంకా sweet potato and sweet corn ఇవైతే వాళ్ళ స్నాక్స్ లాగా. ఇంకా వెజిటేబుల్స్ అయితే సర్దేశాను. బెండకాయలు, క్యారెట్, దొండకాయ, వంకాయ, గోకరకాయ, ఇంక ఇవైతే మా 1 వీక్ మస్తుగా సరిపోతాయి అన్నమాట. ఇంకా ఈ కరివేపాకు అయితే పప్పులో అలాగే వేస్తే బాగుంటుందని చిగుర్లు అయితే అలా చుంచి ఇంకా అందులో వేసుకున్నాను. కరివేపాకు ఒక డబ్బా, కొత్తిమీరకు ఒక డబ్బా అయితే పెట్టుకుంటాను అనమాట. ఇంకా అవి కూడా 1 వీక్ వరకు కూడా వస్తాయి అనమాట, ఇంకా ఎక్కువగానే వస్తాయి. నేను అప్పుడప్పుడు మర్చిపోతుంటాను కర్రీస్లో వేయడము, అంటే అవి ఫ్రిడ్జ్లో ఉంటాయి కదా, ఎదురుగా ఉండవు అనేసి. ఇంకా టమాటాలు అయితే ఇంకా ఫ్రిడ్జ్లో ఒక సైడ్ వేసుకున్నాను. నిమ్మకాయలు అయితే మొన్న నిమ్మకాయ పచ్చడి కూడా పెట్టాను, ఆ వీడియో కూడా పెడతాను చూడండి. ఇంకా అందులో 4-5 ఉంచాను. ఇంక ఇవైతే కుక్కర్లో పెట్టాను అనమాట, చాలా మెత్తగా ఉడికిపోయాయి. ఇంకా మాకు లంచ్లోకి అయితే ఎగ్స్ కర్రీ చేద్దాం అనుకున్నాము, చికెను మటన్ తిందాని అనుకున్నాంలే కానీ బ్యాడ్ లక్. ఇంకా ఎగ్స్ అయితే ఉడకబెడుతున్నాను. ఇంకా వాళ్ళైతే హ్యాపీ హ్యాపీ బిస్కెట్, ఇంకా వేరే మ్యారీగోల్డ్ బిస్కెట్ ఇంకేవో అయితే తెచ్చుకున్నారు వచ్చే దారిలో. ఇంకా అవైతే ఈరోజు తెచ్చారు. ఇంకా ఎగ్ కర్రీ అయితే ఉడుకుతుంది. ఇంకా అన్నం అయితే ఆల్రెడీ ఉడికిపోయింది. ఇంకా గిన్నెలు అయితే తోమాలి. ఇవన్నీ అయిపోయాక వంట గిట్ల అయిపోయాక అయితే ఇంకా ఫ్రెష్ అయిపోయాను. ఇంకా ఫ్రెష్ అయ్యి ఇంకా లంచ్ అయితే చేసేసాం. లంచ్ అయిపోయాక మళ్ళీ ఇంకా కామనే కదా, ఇంకా గిన్నెలు అయితే కడిగేసుకొని మళ్ళీ బౌల్ చేసుకున్నాను. ఈవినింగ్ అయితే ఇంకా టీ తాగేసి ఇంకా నైట్ అయితే డిన్నర్ అయితే చేసాం. ఇదనమాట మా డే రొటీన్ లాగ్ అంతా ఇలా ఉంటుంది. సింక్ అయితే ఖాళీగా ఉంది. ఇంకా మళ్ళీ తిన్నాక అయితే కొంచెం అయితే కర్రీ అయితే మిగిలింది. చిన్నగాడైతే ఎగ్స్ తినలేదనమాట, వాడు ఎగ్స్ ఉన్నాయి. ఇంకా అన్నం అయితే అయిపోయింది. ఇంకా అవి మళ్ళీ ఒక గిన్నెలో పెట్టేసుకొని మళ్ళీ ఇంకా తోమేసి బోర్లిచ్చుకున్నాను. ఇదే అనమాట నా డే రొటీన్ మొత్తం ఇలానే ఉంటుంది. ఇంకా ఇదనమాట సండే వ్లాగ్. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి friends. Bye bye, thank you for watching.